యలమంచిలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. మన యలమంచిలి నియోజకవర్గం రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గం అవ్వడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మనం అచ్యుతాపురం మండలం, రాంబిల్లి మండలంలో అనేకమైన ఇండస్ట్రీస్ అవి ఉన్నాయి. అయితే ఇక్కడ నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా 100% వర్క్ జరిగితే మనకి లేదా మన గవర్నమెంట్కి ఎంతో ఆదాయం వస్తుంది. తద్వారా ఇక్కడంతా కూడా సంపద సృష్టించబడుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండస్ట్రీస్ అయితే వచ్చాయి, కానీ పూర్తిగా ఇండస్ట్రీస్ ప్రాపర్గా రన్ అవ్వట్లేదు. రెండు, ఇండస్ట్రీస్ వచ్చాయి కాబట్టి మనకు అనేకమైన ఆపర్చునిటీస్ వచ్చాయి, సమస్యలు కూడా వచ్చాయి. ఇవన్నిటికీ చాలా సొల్యూషన్స్ మనం తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మనకు వచ్చిన రేపు సృష్టించబోయే సంపద, రేపు వచ్చే సంపద ప్రతి ఒక్క ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఒక శాసనసభ్యుడిగా నా మీద ఉంది. యలమంచిలిలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఆ ఫలాలు అందాలి. అందాలి అంటే ఒక ప్రణాళిక ఉండాలి. మనం కొన్ని సమస్యలు, ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య, మీరు ఈరోజు చూస్తున్నారు, గాజువాక లాంటి మరి ఇండస్ట్రీస్ ఉన్న ప్రాంతం ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు. మన దగ్గర కూడా మొదలైపోయింది. ఇక్కడ ఎవరైనా బైక్ వేసుకుని రోడ్డు మీదకి వెళ్తే చాలా తిరిగి రావడానికి చాలా ఇబ్బందిగా ఉండే పరిస్థితులు మనకి స్టార్ట్ అయిపోయింది. అందుకనే ప్రధానంగా మరి మద్యం తాగి డ్రైవ్ చేయకూడదనే దానికి పూర్తిగా నేను సపోర్ట్ చేస్తున్నాను. అలాగే రోడ్డు విస్తరణ అనేది ప్రధానంగా నేను ఫోకస్ చేస్తున్నాను. రోడ్డు విస్తరణలు, రోడ్డు కనెక్టివిటీస్ చేసినప్పుడే ఏదైతే ఇక్కడ ఉన్న అభివృద్ధి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి చేరుతుందని చాలా గట్టిగా నేను నమ్ముతా ఉన్నాను. దీనికి నేను నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. రిక్వెస్టే కాదు, ప్రధానమైన కొన్ని భూములు పోయే, రోడ్ల మీద భూములు పోయే ప్రధానమైన రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ ప్రార్థిస్తూ అడుగుతా ఉన్నాను. మన అభివృద్ధి ఎట్టి పరిస్థితుల్లో మరి మీ చేతుల్లోనే ఉంది. దయచేసి ఒక్కసారి ఉన్న పరిస్థితులందరినీ ఆలోచించండి. మీరందరూ సహకరిస్తేనే మనకున్న ఇప్పుడు వచ్చిన ఈ ఏదైతే ఈ అభివృద్ధి ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేర్చగలుగుతాం. అయితే చిన్న చితక సమస్యలు ఉంటాయి. కొంతమంది ఇంత పెద్ద వ్యవస్థ తయారవుతున్నప్పుడు, ఇంత పెద్ద ప్రాంతం తయారవుతున్నప్పుడు ఒకరిద్దరికి ఇబ్బంది ఉంటుంది. దయచేసి నా దృష్టికి తీసుకురండి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. అయితే మనం ఏదో అందరిని వదిలేస్తామని అనుకోవటాన్ని మాత్రం దయచేసి మీరు ఎవరు కూడా అపోహ పడొద్దు. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నా బిడ్డలు లాంటి వాళ్ళే, నా సొంత మనుషులు. నాకు ఓటేసినా వేయకపోయినా, కాకపోతే రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేస్తాం, కానీ ఇది అభివృద్ధి చేసే టైం. ఈ రోజు కనుక మనం ఈ ఏదైతే యలమంచిలి నియోజకవర్గాన్ని మనం గనక ప్రాపర్గా డెవలప్ చేసుకోగలిగితే కనీసం ఒక 500 సంవత్సరాల పాటు మనం ఈ ఫలాలన్నింటిని కూడా ప్రతి కుటుంబంకి, ప్రతి వ్యక్తికి చేర్చగలుగుతాం. దయచేసి ఇది అర్థం చేసుకుంటారని, పెద్ద మనసు చేసుకుని అభివృద్ధికి సహకరిస్తారని, ఆల్రెడీ సహకరించారు కాబట్టి ఈ స్థాయికి వచ్చింది. అది పూర్తి స్థాయిలో సహకరించి మనము కూడా ఒక మేటి, ఒక పారిశ్రామిక నగరాన్ని తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందనేది మీ అందరికీ గుర్తు చేస్తూ, దయచేసి రాబోయే రోజుల్లో అనేకమైన మన రోడ్స్ కానీ, లేకపోతే ఇంకా కొన్ని ఇండస్ట్రీకి కావాల్సిన ల్యాండ్స్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సామరస్యంగా మనం అన్ని విషయాల్ని కూడా క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నేను మీ ప్రతినిధిని, ఎట్టి పరిస్థితుల్లో మీతో పాటు మీ గొంతై నేను ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది. అదేవిధంగా మీ అందరూ బాగుండాలి అనే బాధ్యత కూడా నా మీద ఉంది. అందరం బాగుందాం, సహకరించాలని చెప్పి కోరుకుంటూ, కొన్ని విషయాల్లో నాకు కొంత మనసు బాధ అనిపిస్తా ఉంది ఎప్పటికప్పుడు. ఇది ఎంత తొందరగా, ప్రధానంగా అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు అనేది నేను 10-12 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. ఈ రోడ్డుకి ఇంకొక ఆప్షన్ కూడా లేదు. ఈ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో విస్తరణ చేయాల్సిందే. అలాగే గాజువాక యలమంచిలి రోడ్డు కూడా విస్తరణ చేయాల్సిందే. ఈ రెండు రోడ్లకి కూడా దయచేసి సహకరిస్తారని, ఇంకా మిగతా గ్రామాల్లో కూడా రోడ్లు మరి ప్రపోజల్లో చేస్తున్నాం అన్ని రోడ్లకి. అలాగే మరి ఏపీఐఐసి మిగిలిన ల్యాండ్స్కి అన్నిటికీ కూడా సహకరించండి. R&R ఎక్కడెక్కడ అవసరం అవుతుందో ఆ R&Rలు కూడా మనం అన్ని కూడా సాల్వ్ చేసుకుందాం. మన ప్రాంతాన్ని the best ప్రాంతంగా అభివృద్ధి చేసుకోవడానికి మీ అందరి సహాయ సహకారాలన్నీ కావాలి. మనం ఇంటర్నేషనల్ స్కూల్స్ కట్టుకోవాలి, మనం పెద్ద పెద్ద హాస్పిటల్స్ కట్టుకోవాలి, మన రోడ్లన్నీ కూడా మేటి రోడ్లుగా విస్తరణ చేసి బ్రహ్మాండంగా మనం బతకాలనేదే నా ఆలోచన. ప్రతి ఇంటికి నీరు అందించాలి, ప్రతి వ్యక్తికి కుర్రోడికి కూడా చదువు అందించాలి, మేటి చదువు అందించాలి, ప్రతి వ్యక్తికి పని ఉండాలి, అందరికీ సంపద ఉండాలి, అందరం బాగుండాలి. ఇది అర్థం చేసుకుని నాతో సహకరిస్తారని, నా ప్రజలందరూ నాతో ఉంటారని చెప్పి కోరుకుంటూ మీ Sundarapu Vijay Kumar.